హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ర్యాండమ్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. నేను ఏం చేస్తాను, ఏంటి ఇంట్లో ఉన్నప్పుడు, అలాగే నేను ఏ టైంలో <laughs> లేస్తాను, నేను ఎంత లేజీగా ఉంటాను, ఇలాంటివన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. నా గురించి తెలియని వాళ్ళకి ఒక్కసారి నా గురించి చెప్తానండి. నా పేరు దేవి సత్యరాణి, నేను ఒక ఎంప్లాయీని. నేను వర్క్తో పాటు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. నా ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ ఉన్న వ్లాగ్స్ ఉంటాయండి. మీకు ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి నచ్చుతుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఎండలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. మొక్కలు కూడా, బాల్కనీలో ఉన్న మొక్కలు అయితే నీళ్ళు ఇంకిపోతున్నాయి తొట్టెలోవి కూడా. సో రెగ్యులర్గా వాటరింగ్ చేయాల్సి వస్తుంది బాల్కనీలో మొక్కలకైతే. ఫస్ట్ అయితే టైం ఇంకా ఎంతో అవ్వలేదని అనుకుంటున్నాను, కానీ టైం 7 దాటిపోయింది. మబ్బు మబ్బుగా ఉందన్నమాట. ఫస్ట్ అయితే నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదండి, ఫస్ట్ మన బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకోవాలంట, ఆ తర్వాత మెయిన్ డోర్ ఓపెన్ చేయాలి. మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఫస్ట్ ఈ మొక్కలను ఆస్వాదిస్తాను అనమాట. బాల్కనీ ఓపెన్ చేసిన, మెయిన్ డోర్ ఓపెన్ చేసిన. టైం 7 అవ్వొస్తుంది. ఇందాకే లేచాను. యాక్చువల్గా కొంచెం క్లౌడీగా ఉండటం వలన తెల్లారినట్టు అనిపించలేదన్నమాట. అందుకని చెప్పి కొంచెం లేట్గానే లేచాను. నిన్న అంటే బుధవారం సాయంత్రము వీటికి నీళ్లు పోసాను అనమాట. ఈ మొక్కలు మట్టి కూడా ఉంటుంది కదండి, మట్టిలో పెట్టిన మొక్కలు కూడా పెంచుతాను నేను ఇంట్లో. వీటికి నీళ్లు పోసాను అనమాట బయట పెట్టి. అవన్నీ లోపలికి తీసుకొని వచ్చి పెట్టాను. అయితే కొన్ని మనీ ప్లాంట్వి కోసుకుని వచ్చాను అనమాట కొమ్మలు. ఇందులో ఎండిపోయినాయి అనమాట. నేను ఈ మధ్యన కొంచెం ఎక్కువగా వాటరింగ్ చేయక కొన్ని ఎండిపోయినట్టు అయిపోయినాయి. అవన్నీ తీసేసి ఏవైతే మనీ ప్లాంట్ కొమ్మలు తీసుకొని వచ్చానో, నిన్నే కదా నీళ్ళు పోసాను, గట్టిగానే గుచ్చాను అనమాట. అంటే ఇంకా కొంచెం వాటరీగానే ఉన్నాయి కదా, మట్టిలో వెంటనే దిగిపోయినాయి. కొంచెం ఇలా నిండుగా ఉంటే భలే ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే గుచ్చుతూ ఉంటాను అనమాట. మోరోవర్ నా దగ్గర 2 రకాల మనీ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంటి నిండా మనీ ప్లాంట్సే ఉంటాయి నాకు నిజం చెప్పాలంటే. ఇవి ఎక్కువ ప్రాపగేట్ చేసుకోవచ్చు కదా, చిన్న చిన్న కొమ్మలతో కూడా పెద్ద పెద్ద మొక్కల్ని చేసేయచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు ఇలా కొమ్మలు తుంచుతూ ఉంటే ఆటోమేటిక్గా ఇవి పెరుగుతూ కూడా ఉంటాయి అన్నమాట. ఇంగో ఇలా గుచ్చేసాను అనమాట. మట్టి గట్ట ఏం కనిపించకుండా ఇవి కొంచెం పెరిగినాయి అని అంటే ఇంకా బాగా కనిపిస్తాయి యాక్చువల్గా అయితే. ఇలా పెట్టుకుంటే దీని లుక్కే మారిపోయింది చూడండి. ఇందాకేమో ఖాళీగా ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి నిండుగా అనిపిస్తుంది. గ్రీన్ కలర్ బాటిల్లో బాగానే ఉన్నాయి, కానీ రెడ్లోనే కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి గుచ్చాను అనమాట.
ఇది వచ్చేసి Zepto నుంచి ఆర్డర్ చేశానండి. నాకు తెలిసి సోమవారం ఆర్డర్ చేసినట్టున్నాను. ఇప్పటి వరకు నాకు ఇది ఇందులో నుంచి తీయడానికి కూడా ఒళ్ళొంగలేదనమాట. నేను లేజీ అని చెప్పడానికి ఇలాంటివి మెయిన్ రీజన్స్, ప్రూఫ్స్ కూడా. ఈ పంచదార ప్యాకెట్ కూడా కట్ చేసి కావాల్సింది పంచదార డబ్బాలో పోసి మిగతాది ఇలాగే కవర్లో ఉంచాను. ఇవి ఏంటి అని అనుకుంటున్నారా? మా సైడ్ అయితే కలరౌండ్లు అంటామండి. మీరేమంటారు అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఈ కలరౌండల్ని నేను వంటగది కిచెన్లో అక్కడ ర్యాక్స్ ఉంటాయి కదా, అందులో కూడా పెడతాను అనమాట. మంచిగా స్మెల్ వస్తుంది అవి తీస్తే. ఇవి వచ్చేసి గార్బేజ్ బ్యాగ్స్ అనమాట. ఇవి కంపల్సరీగా వాడతాను నేను. డైరెక్ట్గా చెత్త బుట్టలో అయితే చెత్త అయితే డెఫినెట్గా వెయ్యను. సో ఇవన్నీ తెప్పించాను. మళ్ళీ యాజ్ యూజువల్గా అదే దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే దీన్ని కూడా ఈరోజు ఎక్కడొక్కడ పెట్టను కాబట్టి మళ్ళీ ఇందులోనే పెట్టేస్తున్నాను అనమాట. ఏంటో తెలియదు కానీ నాకు మనసంతా కొంచెం బెంగగా ఉంది. అలాగే దేవుడు కూడా మనకు ఒక్కొక్కసారి సపోర్ట్ చేయనట్టు అనిపిస్తుంది కదా. గాలి కూడా వేయట్లేదు, వేడిగా అనిపిస్తుంది నాకు. ఈ జెండాలు కూడా ఎగరట్లేదు చూసారా. అసలు ఒక్కొక్కసారి ఆ జెండాలు గాలితో ఎంత బాగా ఎగురుతాయో, ఆ జెండాలు కూడా ఎగరట్లేదు. నేను బ్రష్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత బాగా ఎగురుతాయి, ఈరోజు ఏంటబ్బా ఎగరట్లేదు, ఏంటి ఇంత వేడిగా ఉంది, నా ఆలోచనలు తప్ప అనే ఫీలింగ్లో ఉన్నాను అనమాట నిజం చెప్పాలంటే. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా తీసిన వీడియో అండి ఇది. ఎంత అమాయకంగా ఎగురుతాయో కదా. ఇప్పుడు వేస్తుందన్నమాట చల్లగా గాలి. టైం 7:45 అలా అవుతుందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ మొక్కల్ని చూస్తే సగం స్ట్రెస్ పోతుంది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. చెప్పాను కదండి ఇందాకే కొంచెం మనసంతా బాధగా ఉంది అని చెప్పి. ఇవన్నీ ఇలా చూసుకుంటూ ఉంటాను అనమాట. అరేకా పాము వచ్చి కొంచెం అటు ఇటు తగులుతూ ఉంటారు జనాలు. పాత ఆకులైతే ఎండిపోయినాయి అనమాట ఎడ్జెస్, కొత్త ఆకులు వచ్చినాయి కాబట్టి ఎంత గ్రీన్గా ఉందో చూసారా. లైట్ గ్రీన్ కలర్ ఉంది, అది చాలా బాగుంది అని చెప్పి తీసాను అనమాట. ఇంకొక మొక్క కూడా ఇప్పుడిప్పుడే చిగుర్లు మంచిగా వస్తున్నాయి. దానికి బాగా పురుగు పట్టింది లాస్ట్ టైం చెదమందు కొట్టినప్పుడు దానికి కూడా మంచిగా కొట్టారనమాట. నేను వేసిన ముగ్గు చాలా బాగా నచ్చింది నాకు ఈరోజు. ఇంకా వెనకాల బాల్కనీలోకి వచ్చాను, చిన్న చిన్నగానే పోసాను నీళ్ళు ఈరోజు అయితే.
ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగానే ఇది పీస్ లిల్లీ మొక్క చాలా బాగా వస్తుందండి. పువ్వులైతే బాగా పూస్తుంది. పైన పెట్టాను కదా ఎండలో సంక్రాంతికి కడిగినప్పుడు, సో ఇంక అలాగే ఉంచాను అనమాట. ఒక మొక్క కూడా ఎంత పొడుగొచ్చిందో చూసారా, పువ్వు మొక్క నా వైట్ కలర్, ఇది వేరే కలర్ అయితే బాగుండేది కదా అనిపించింది. కానీ ఫ్రీగా వచ్చిన మొక్కలు ఏదైనా పర్వాలేదు కదా. తులసమ్మను వచ్చి దీపావళి రోజున పెట్టానండి. తులసమ్మ కూడా చాలా పెద్దగా ఎదిగిపోయింది నిజం చెప్పాలంటే. విత్తనాలన్నీ బయటపడిపోతున్నాయి. బేసిక్గా నాకు విత్తనాలు బయటపడితే ఎందుకో కొంచెం బాధగా అనిపిస్తుంది. అందుకే కనకాంబరం విత్తనాలను అయితే ఇదిగో ఈ కుండీలో వేసి పెట్టానండి. వీటి మీద నీళ్ళు పోసానంటే చిటపట్లాడి పగిలిపోతాయి. కుండీలో మట్టిని చూసారా ఎంత ఎండబెట్టేశానో, అసలు నీళ్ళు పోయట్లేదు ఇవి ఉన్నాయన్న వల్ల. కనకాంబరం మొక్క కూడా మొత్తం పూలన్నీ ఒడిలిపోయి రాలిపోయినాయి అనమాట. అవన్నీ కట్ చేసేస్తాను ఈనులు, కట్ చేస్తే కొంచెం మంచిగా వస్తాయి. గులాబీ మొక్కకైతే చిగుర్లు చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చాలా మంచిగా అనిపించింది. గులాబీ మొక్కను కూడా చాలా మట్టికి కట్ చేసేసాను, కొంచెం మంచిగా చిగుర్లు వస్తున్నాయి, మంచిగానే ఎదుగుతున్నాయి మొక్కలు. ఎండ కూడా స్టార్ట్ అయ్యింది బాగానే. ఇప్పటి నుంచి ఇంకా ఎండ పెరుగుతూ ఉన్న కొద్దీ 2 పూటలు పోయాలి నీళ్ళు మొక్కలకి. చూడాలి ఇంకా ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఇప్పుడిప్పుడే కొంచెం అంటే ఉగాది టైంకి మొత్తం ఆకులు ఎండిపోయి మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి కదా, అలాగ అవుతుందన్నమాట. ఇక్కడ కూడా గుమ్మం దగ్గర ముగ్గేశాను ఈరోజు. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.